OM namah shivaya. అందరికీ నమస్కారం అండి. మనకి అందరికీ కూడా తెలిసినటువంటి ఒక్క విషయం ఏమిటంటే, ఈరోజు సాయంత్రం నుంచి రేపటి సాయంత్రం వరకు మనకి పౌర్ణమి తిథి అనేది ఉంది. అసలు ఈ పౌర్ణమి తిథి రోజున ఎలాంటి ఉపవాసం చెయ్యాలి, పౌర్ణమి తిథి యొక్క కథ ఏమిటి, వ్రతం చేసుకునేవారు వినవలసినటువంటి, చదవవలసినటువంటి, తెలుసుకోవలసినటువంటి కథ ఏమిటి అనేది ఈరోజు మీ అందరికీ తెలియజేయబోతూ ఉన్నానండి. కథలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. కార్తీక పౌర్ణమి కథలో ఒక ముఖ్యమైనటువంటి అంశం, ఈ రోజున దేవతలందరూ కూడా భూమిపైకి వచ్చి మోక్షాన్ని పొందుతారని చెప్పి ఒక గట్టి నమ్మకం. కార్తీక మాసంలో పౌర్ణమి నాడు శివుడిని, మహావిష్ణువును పూజిస్తారు. పౌర్ణమి రోజున శివుని కుమారుడైన కార్తికేయుడు జన్మిస్తాడని కూడా ఒక నమ్మకం ఉంది. ఈ రోజున పవిత్ర నదులలో స్నానం చేయటం, దీపాలు వెలిగించటం, నది ఒడ్డున ప్రమిదలలో 365 ఒత్తులను వెలిగించటం, ఇట్లా దాన ధర్మాలు చేయటం వంటివి చేయటం వలన చాలా పుణ్యం లభిస్తుంది అని ఒక సనాతన ధర్మం ప్రకారం మనం పాటిస్తున్నటువంటి ఒక నియమం. అయితే అసలు ఈ కార్తీక పౌర్ణమి కథ ఏమిటి అనేది ఇప్పుడు చెప్తున్నాను. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు జరుపుకునేటువంటి విశిష్టమైనటువంటి పౌర్ణమి తిథి పర్వదినం కార్తీక పౌర్ణమి. ఈ పండగను శివకేశవులిద్దరికీ కూడా అంకితం చేయబడింది. ఈ కార్తీక పౌర్ణమి అనేది శివుని గురించి మహావిష్ణువు. కార్తీక పౌర్ణమి ప్రత్యేక రోజున కథకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడట. తనకున్నటువంటి అపారమైన శక్తి సామర్థ్యాలతో విశ్వాన్ని అల్లకల్లోలం చేస్తూ ఉన్నాడు. అయితే ఆ రాక్షసుడిని దేవతలు సైతం ఓడించలేకపోయారట. అతనికి తారక్షకుడు, కమలాక్షి, విద్యున్మాలి అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. అయితే ఈ రాక్షసుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆ రాక్షసుణ్ణి మమ్మల్ని ఎలాగైనా కానీ రక్షించండి అని వేడుకున్నారంట. అప్పుడు శివుడికి జన్మించినటువంటి కుమారుడు మాత్రమే ఆ తారకాసురుడనే రాక్షసుణ్ణి జయించగలడని శ్రీ మహావిష్ణువు వాళ్లకు చెప్పాడట. అంతేకాకుండా అసలు పరమేశ్వరుడికి సంతానం పొందే ఉద్దేశం కూడా ఉండదు.
ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపం ధరించి శివుడి దగ్గరికి వస్తాడు. తపస్సు చేస్తున్న శివుడు ఆమె అందానికి ముగ్ధుడైపోయి వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడట. అంటే మహావిష్ణువే ఈ స్త్రీ అవతారంలో ఆ పరమశివుని దగ్గరికి వచ్చాడన్నమాట. అనంతరం వారి కలయిక నుంచి కార్తికేయుడు జన్మించాడు. అంటే వారిద్దరి కలయిక వలన ఈ యొక్క స్వామివారు జన్మించారట. ఈ కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుడిని ఓడిస్తాడు. ఈ నేపథ్యంలో కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుడిపై సాధించిన విజయానికి గుర్తుగా భక్తులు కార్తీక పౌర్ణమి రోజు వ్రతాన్ని ఆచరించటం ప్రారంభించారు. ఈ కార్తీక పౌర్ణమి వ్రతాన్ని చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని మనకి పురాణాల ద్వారా, పండితుల ద్వారా, వేద విద్వాంసుల ద్వారా చాలా రకాలుగా మనకి చెబుతూ ఉన్నారు. ఈ యొక్క ఆచారం ఉన్నటువంటి ఎవరైనా సరే ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చని, ఎలాంటి ఇబ్బందులు కలగవని, ఆనందాలు, సంతోషాలు, సిరి సంపదలు కూడా ఆ శ్రీ మహావిష్ణువు, ఈ యొక్క పరమశివుడు అందరికీ కూడా కలుగ చేస్తాడట. తండ్రి మరణ వార్త విని తారకాసురుడి ముగ్గురు కుమారులు కూడా చాలా బాధపడతారు. అంటే ఎప్పుడైతే మనకి ఈ యొక్క తారకాసురుడు రాక్షసుడిపై విజయాన్ని సాధించాడో, అతన్ని చంపాడో, వెంటనే వాళ్ళ తండ్రి యొక్క బాధను అంటే మరణ వార్తని కొడుకులు విని బాధపడుతూ ఉంటారు. అనంతరం ముగ్గురు కలిసి బ్రహ్మదేవుణ్ణి వరం కోరేందుకు కఠోర తపస్సు చేస్తారట. అంటే సాక్షాత్తు ఈ సృష్టికర్త బ్రహ్మ కదా, ఆ బ్రహ్మదేవుణ్ణి మనం ఈ తపస్సు ద్వారా చేరుకోగలిగితే మన కోరికలు తీర్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో కఠోర తపస్సు చేస్తూ ఉంటారు. బ్రహ్మ ముగ్గురి తపస్సుకు మెచ్చి వరం కోరుకోమని అంటాడంట. అప్పుడు ముగ్గురు బ్రహ్మని చిరంజీవిగా ఉండేలా వరం కోరుతారు. అంటే ఎప్పటికీ చిరాయువుగా, అంటే ఆ విధంగా ఉండేలాగా ముగ్గురు అదే వరాన్ని బ్రహ్మని కోరుతారంట. అయితే బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా వరం కోరుకోమని చెబుతాడు. అప్పుడు ఆ ముగ్గురు బాగా ఆలోచించి బ్రహ్మని 3 వేర్వేరు నగరాలు నిర్మించేయమని కోరుతారు. అనంతరం ముగ్గురు మొత్తం భూమి ఆకాశంలో తిరుగుతారు.
తరువాత 1000 ఏళ్ల తరువాత ముగ్గురు కలుసుకొని మూడు నగరాలు ఒక్కటయ్యాక మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేస్తే సత్తా ఉన్న దేవుడే తన చావుకి కారణం కావాలని కోరుకుంటారు. అంటే ఆ మూడు నగరాలని ఒక్కటి చేసి ఎవరైతే దానిని ఒకే బాణంతో ఇవి ధ్వంసం చేస్తారో అంతటి శక్తివంతమైనటువంటి దేవుడే తమ చావుకి కారణం కావాలి అని చెప్పేసి కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ వాళ్లకు ఆ వరం అనేది ఇస్తాడట. అయితే వరం పొందిన ముగ్గురు చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వారికి మూడు నగరాలను నిర్మించి కూడా ఇస్తారు. తారక్షకుడికి బంగారు నగరం, కమలాక్ష కోసం వెండి నగరం, విద్యున్మాలి కోసం ఇనుముతో నగరాన్ని నిర్మిస్తారు. ముగ్గురు కూడా కలిసి మూడు లోకాలపై దండెత్తుతారు. ఈ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుణ్ణి శరణు కోరుతాడు. వెంటనే శివుడు ఆ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైనటువంటి ఒక రథాన్ని నిర్మిస్తాడు. ఆ రథం సాయంతో ఆ ముగ్గురు రాక్షసులను సంహరించడంతో దేవతలంతా శివుడిని త్రిపురారి అని పిలిచేవాళ్ళంట. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక మాసంలో పౌర్ణమి రోజు జరిగింది కాబట్టి ఈ పౌర్ణమి రోజును త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అందువల్లనే ఈ యొక్క పౌర్ణమి రోజుని శివకేశవులకిద్దరికీ కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా ఈ యొక్క మాసాన్ని మొత్తాన్ని కూడా శివకేశవులిద్దరినీ కూడా పూజించడానికి ఒక అద్భుతమైనటువంటి శుభప్రదమైనటువంటి రోజులుగా ఈ యొక్క నెల మొత్తాన్ని కూడా భావిస్తూ ఉంటారు. ఈ కథనంలో మనం తెలుసుకున్న ఈ ఎవ్వరిని ఇబ్బందులు పెట్టాలని కాదండి. మనకి పురాణాల ప్రకారం, మన పండితుల ప్రకారం చెప్పిన దాని ప్రకారం వీటన్నింటినీ కూడా మనం తెలుసుకోవటం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈరోజు ఏం చేయవలసి ఉంటుంది, మనం ఉపవాసం ఉండటం వలన కలిగే ఫలితాలు, ఆ రోజు మనం ఎలాంటి పనులు చేస్తే మనకి మంచి జరుగుతుంది అనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాను. దేవతల యొక్క రాక కోసం కార్తీక పౌర్ణమి నాడు దేవతలందరూ కూడా భూమిపైకి ఖచ్చితంగా వచ్చి మోక్షాన్ని పొందుతారని మనకి వేద పండితులు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ రోజున అందరూ కూడా నదీ స్నానాలు కానీ సముద్ర స్నానము కానీ ఆచరించి దీపాన్ని వెలిగించుకున్నట్లయితే ఖచ్చితంగా దేవతల యొక్క అనుగ్రహం అనేది మనకి కలుగుతూ ఉంటుందట.
ఈ యొక్క శివకేశవుల యొక్క ఆరాధన అంటే దేవుళ్ళు ఇద్దరికీ కూడా ఈ పండుగ అంటే ఈ కార్తీక పౌర్ణమి చాలా ప్రీతికరమైనది. కాబట్టి శివుడిని, మహావిష్ణువుని ఖచ్చితంగా పూజించటం వలన విశేషమైనటువంటి ఫలితాలనేవి కలుగుతాయి. అలాగే మీ అందరికీ కూడా మరొక్క చిన్న విషయం ఏమిటంటే, ఈ రోజున మీరు వెలిగించేటువంటి దీపాలనేవి ఉసిరికాయ మీద కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపాన్ని వెలిగించటం వలన గొప్ప గొప్ప ప్రయోజనాలనేవి కలుగుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ యొక్క పరమశివునికి, మహావిష్ణువునికి ఉసిరికాయ దీపాలు పెట్టడం వలన మన కోరికలు అనేవి తొందరగా తీరతాయట. అలాగే ఈ రోజున మనం ఎంత దానం చేస్తే మనకి తిరిగి అంతకు రెట్టింపు మంచి అనేది జరుగుతుందని, చాలా చాలా విధాలుగా పుణ్యం కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. అయితే ఈరోజు ఖచ్చితంగా దీపధూపాలతో దేవుణ్ణి పూజించటం అనేది చాలా మంచిది. అలాగే కొన్ని కొన్ని ఆహార పదార్థాలను కూడా నిష్టగా పరిగణించవచ్చు. ఎందుకంటే వాటిని తినకుండా ఉండటం వలన కలిగేటువంటి మంచి ఫలితాలు అనేవి కూడా ఉన్నాయి. పొరపాటున కూడా ఎవ్వరూ కూడా నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే చాలామంది 360 ఒత్తులతో దీపాన్ని వెలిగించటం వలన సంవత్సరం మొత్తం దీపాన్ని వెలిగించిన పుణ్యం అనేది కలుగుతుందని భావిస్తూ ఉంటారు. మరణానంతరం కూడా నరకం నుండి తప్పించుకోవడానికి ప్రజలు ఈ యొక్క దేవాలయాల్లో ఈ విధమైనటువంటి ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. కానీ చాలామందికి తెలియనటువంటి విషయం ఏమిటంటే 720 ఒత్తులతో దీపాన్ని వెలిగించినట్లయితే ఇంకా ఎక్కువ పుణ్యఫలం అనేది కలుగుతుంది. ఎందుకు అంటే కనుక మనం ఎప్పుడూ కూడా ఒక్క ఒత్తి వేసి దీపాన్ని దేవుని ముంగట వెలిగించము, అది వేరే చోట్ల మాత్రమే వెలిగిస్తూ ఉంటాము. ఇలా 720 ఒత్తులతో కనుక మనం చేసినట్లయితే చక్కని ప్రయోజనం కలుగుతుందని మనకి పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి తెలియని వాళ్ళు తెలుసుకునైనా సరే ఖచ్చితంగా 720 ఒత్తులతో ఈసారి పౌర్ణమి రోజున దీపాన్ని వెలిగించండి. అవకాశం ఉండి కుదిరితే ఉపవాసం ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆవు నెయ్యితో కనుక దీపాన్ని వెలిగించినట్లయితే ఇంకా అదృష్టం అనేది కలుగుతుందని చెప్పుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజున ఉత్కృష్టమైనటువంటి పౌర్ణమి పాపాల నుండి మనకి విముక్తి, మోక్షం అనేది కలుగుతుందట.
అంటే మన పాపాల నుండి విముక్తి అనేది కూడా మనం ఈరోజు వెలిగించేటువంటి యొక్క దీపాల నుండి కలుగుతుందంట. భక్తుల్లో మోక్షాన్ని పునరుద్ధరించటానికి, వారి పాపాలన్నీ కూడా తొలగించటానికి దేవతలందరూ కూడా భూమిపైకి వస్తారనేది మనకి ఒక నానుడిలాగా వస్తూ ఉంది. మనకి వేద పండితులు కూడా అదే విధంగా తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సోమవారం ఆదివారం అలా చెయ్యలేదు అని బాధపడే వాళ్ళు ఎవ్వరైనా సరే ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజున అవకాశం ఉన్నవాళ్ళు ఎక్కడైనా పూజా మందిరాలలో, దేవాలయాలలో, కోవెలలో అయినా వెలిగించండి. అలాంటి పరిస్థితులు లేని వాళ్ళు కనీసం మన ఇంట్లో దేవుని మందిరంలో కానీ లేదంటే తులసి కోట ఉంటుంది కదా, తులసి కోట ముందు కానీ ఈ విధమైనటువంటి దీపాలనేది వెలిగించండి. స్నానం అనేది మనం చెయ్యటం ఖచ్చితంగా 4 గంటలు దాటిన తరువాత నుంచి 5 గంటల లోపు మనం స్నానం చేసి పూజించటం వలన మనకి ఈ కార్తీక మాస పుణ్యఫలం అనేది కలుగుతుంది ఖచ్చితంగా. ఎందుకు అంటే కనుక మనకి చుక్కలు అనేవి ఉంటాయి కదా ఆకాశంలో, ఆ చుక్కలు ఉన్నప్పుడు మాత్రమే మనం పెట్టేటువంటి దీపాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తెల్లగా తెల్లవారిపోయిన తరువాత 7 గంటలకి దీపాలు పెడతాము అంటే అలాంటివేమీ కూడా అంత ఫలితాన్ని మనకి కలుగచేయవు.